దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలో జోరుగా అక్రమ కట్టడాలు. కౌన్సిలర్ భర్త పాండాల యాదగిరి పేరు చెబుతూ యథేచ్ఛగా అక్రమ షెడ్ల నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ మున్సిపల్ సిబ్బంది ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై ఆంతర్యం ఏమిటి? గతంలో కూడా పాండాల యాదగిరి వారి భార్య సర్పంచ్గా ఉన్నప్పుడు పలు అక్రమ దందాలు నిర్వహించారని, సర్పంచ్ కాకముందు సర్పంచ్ అయిన తర్వాత ఈయన ఆస్తులు ఏ విధంగా ఉన్నాయో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఆఫ్ తెలంగాణ వారిచే విచారణ జరిపించాలని స్థానిక ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. దమ్మాయిగూడ మున్సిపల్ పరిధిలో జోరుగా అక్రమ కట్టడాలు. కౌన్సిలర్ భర్త పాండాల యాదగిరి పేరు చెబుతూ యథేచ్ఛగా అక్రమ షెడ్ల నిర్మాణాలు జరుగుతున్నప్పటికీ మున్సిపల్ సిబ్బంది ఎటువంటి చర్యలు తీసుకోకపోవడంపై ఆంతర్యం ఏమిటి? గతంలో కూడా పాండాల యాదగిరి వారి భార్య సర్పంచ్గా ఉన్నప్పుడు పలు అక్రమ దందాలు నిర్వహించారని, సర్పంచ్ కాకముందు సర్పంచ్ అయిన తర్వాత ఈయన ఆస్తులు ఏ విధంగా ఉన్నాయో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ ఆఫ్ తెలంగాణ వారిచే విచారణ జరిపించాలని స్థానిక ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.